ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడు తాజా సమాచారం అండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి 4వ తారీఖు అండి. వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క అప్డేట్స్ ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. పదవీ విరమణ వయసును తెలంగాణ ప్రభుత్వం పెంచబోతుందనే వార్త మళ్ళీ తెర మీదకి అయితే వచ్చింది. రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో డబ్బులు ఏదైతే మరి ప్రభుత్వం ముఖ్యంగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది, ఇవ్వలేని పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి ఈ తరుణంలోనే ఏదైతే ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రావాల్సినటువంటి ఏదైతే పెండింగ్లో ఉన్నాయి, సో అటువంటి వాటన్నిటిని ముఖ్యంగా వయసు అనేది పెంచబోతున్నారు అనమాట. కొంతమంది కోర్టుకు వెళ్ళి ఆర్డర్లు తీసుకోవచ్చు. కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా ప్రభుత్వం వాళ్ళకు ఆ బెనిఫిట్స్ ఇవ్వలేదన్నమాట. రిటైర్మెంట్ అయిన తర్వాత చాలామందికి మళ్ళీ కోర్టుకు అనవసరంగా కోర్టు ధిక్కారం కింద కేస్ ఫేస్ చేయాల్సి వచ్చిందని సిచ్యువేషన్ నెలకొందని చెప్పేసి ఇవన్నీ ఎందుకనే విధంగా ఏజ్ పెంచితే ముఖ్యంగా అయిపోతుంది అనే విధంగా చెప్తున్నారు. కాబట్టి సో ముఖ్యంగా ఏదైతే ఇప్పటికే దాదాపు 10,000 నుంచి అంటే 10 నుంచి 12 వేల కోట్ల వరకు ఇవ్వాలన్నమాట. ప్రతి సంవత్సరం 9,000 మంది రిటైర్ అవుతున్నారు. రిటైర్మెంట్ ఏజ్ పెంచడం అనేది చాలా అంశాల మీద ముడిపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రిటైర్మెంట్ అనేది ఏజ్ పెరిగిందనుకో, ప్రతి ముఖ్యంగా ఇందులో వచ్చేసి 3 ఇయర్స్ పెరిగింది ఇప్పుడు, అంటే మళ్ళీ 61 నుంచి 64 పెంచాలని ప్లాన్ చేస్తుంది ప్రభుత్వం. ఎలాగో అలాగో 3 ఏళ్ళు ఉంటుంది కాబట్టి ఈ 3 ఏళ్ళు ఎవరు రిటైర్మెంట్ కాకపోతే వారి బెనిఫిట్స్ ప్రభుత్వం భారం కాకూడదు అనేటువంటి ప్రభుత్వం ఎత్తుగడ వేసినట్టు తెలుస్తుంది అనమాట. రాజకీయ వర్గాల్లో విశ్లేషకులు అయితే భావిస్తున్నారు అనమాట. అదేవిధంగా మరో అప్డేటు, రాష్ట్రంలో ఉద్యోగ విరమణ చేసినటువంటి ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్ చెల్లించి న్యాయం చేయాలని చెప్పి శాసనమండలిలో బీఆర్ఎస్ విప్ దేశపతి శ్రీనివాస్ అయితే డిమాండ్ చేయడం జరిగింది ప్రభుత్వాన్ని. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే కాంట్రాక్టుల కోసమే గత ప్రభుత్వం ప్రాజెక్టులు అని చెప్పేసి ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ప్రయోజనాలను పక్కన పెట్టి కేవలం కాంట్రాక్టుల లబ్ధి కోసం ప్రాజెక్టులు నిర్మించిందని విమర్శించే ప్రయత్నం చేయడం జరిగింది. సో మొత్తానికి ఈడ మరో అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం 2026 సంవత్సరానికి సంబంధించి సాధారణ మరియు ఐచ్ఛిక సెలవుల జాబితాను తాజాగా రిలీజ్ చేయడం జరిగింది. ఉద్యోగులు, పాఠశాల, ప్రభుత్వ కార్యాలయాల నిర్వహణ దృష్టిలో ఉంచుకొని ఇక సెలవులు అయితే కోరడం జరిగి ఖరారు చేశారనమాట. ప్రభుత్వ ఉద్యోగులకు ఇది శుభవార్తగా మారింది. సాధారణ సెలవుల జాబితాలో భోగి, సంక్రాంతి, గణతంత్ర దినోత్సవం, మహాశివరాత్రి, హోలీ, ఉగాది, రంజాన్, గుడ్ ఫ్రైడే, అదేవిధంగా డాక్టర్ అంబేద్కర్ జయంతి, బక్రీద్, మొహరం, బోనాలు, స్వతంత్ర దినోత్సవం, మిలాద్ ఉ నబీ కావచ్చు, కృష్ణాష్టమి, వినాయక చవితి, గాంధీ జయంతి, సద్దుల బతుకమ్మ, దసరా, దీపావళి, గురునానక్ జయంతి, అదేవిధంగా క్రిస్మస్ వంటి పండుగలు ఉన్నాయి. వీటితో పాటు 26 ఐచ్ఛిక సెలవులు కూడా ప్రకటించారనమాట. ఐచ్ఛిక సెలవులో ఉద్యోగులు 5 రోజులు మాత్రం ఉపయోగించుకునే వెసులుబాటు అయితే ఇచ్చిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు 2 దశాబ్దాల డిమాండ్లో ఉన్నటువంటి తమిళనాడు ప్రభుత్వం కల నెరవేర్చింది. కొత్త పెన్షన్ పథకాన్ని సీఎం ఎంకే స్టాలిన్ శనివారం ప్రకటించడం జరిగింది. ఎందుకంటే తమిళనాడు అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ ద్వారా పాత పెన్షన్ ప్రయోజనాలు దక్కుతాయని తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు చివరిగా తీసుకున్న జీతంలో 50% అసిస్టెడ్ పెన్షన్ వారికి లభిస్తుందని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులు 10% సహకారంతో పాటు పెన్షన్ నిధికి అవసరమైనటువంటి మొత్తం అదనపు నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించినట్లు వెల్లడించడం జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే వచ్చే ఆర్థిక సంవత్సరం 2026-27 రాష్ట్ర బడ్జెట్ రూపకల్పన కసరత్తుపై మొదలైన ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా. సో ఎందుకంటే కేంద్ర రాష్ట్రాలు చూస్తే కేంద్ర పథకాలు పూర్తిగా స్థాయిలో వాడుకుంటున్నాయి కాబట్టి సో మొత్తానికి కాంట్రాక్ట్ ఉద్యోగులపైన రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏదైతే పెద్ద ఎత్తున డూప్లికేట్ ఉద్యోగులు ఉన్నట్లు ఇటీవల ప్రభుత్వం గుర్తించిన సంగతి తెలిసిందే. ఈ విషయంలో తాజాగా సందీప్ సుల్తాన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు వివరాలు సేకరణ పూర్తి అయిందని, రాష్ట్రంలో 15,000 మంది గ్యాప్ వచ్చిందని తెలిపారు. కొన్ని ఏజెన్సీలు ఆయా శాఖల్లో కొందరు అవినీతి అధికారులు అండదండలతో పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో నకిలీ ఉద్యోగాలు ఉన్నట్లు కూడా ప్రభుత్వం దృష్టికి రావడంతో వ్యవహారంపైన సర్కార్ దృష్టి సారించింది. దీంతో ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల వివరాలు ఆధార్ కార్డుతో లింక్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. దీంతో వేల సంఖ్యలో ఫేక్ ఉద్యోగులు ప్రతి నెల శాలరీల పేరుతో ప్రభుత్వ ఖజానా గండి కొడుతున్నారని చెప్పేసి బట్టబయలు కావడం జరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 2026లో అడుగు పెట్టాక తమ జీతం ఎప్పుడు పెరుగుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. దేశంలో సుమారు 1.19 కోట్ల మంది కేంద్ర ఉద్యోగులు పెన్షన్ల ఎనిమిదో వేతన అంటే ప్రకటన కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు అనమాట. ప్రతి ఉద్యోగి వేతన ఎనిమిదో వేతన నిర్ణయాలతో అమలు పడి ఉంటుంది కాబట్టి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, చాలా నెలలుగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘంపై 2026లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు కూడా ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. దీంతో ఎనిమిదో వేతనం సంఘం ఎప్పటి నుంచి అమలు వస్తుందనే అంశంపైన సందిగ్ధత నెలకొంది. గత ట్రెండ్ను పరిశీలిస్తే కమిషన్ ఏర్పాటు తర్వాత కొత్త వేతన అమల్లోకి రావడానికి సమయం పడుతుంది. కొత్త వేతన సంఘం సిఫారసుకు ఏడాది అమల్లోకి రావచ్చు అని చెప్పేసి అంచనాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక మొత్తానికి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి.